Raj Bhavan లో ఎట్ హోమ్ కార్యక్రమం హాజరైన సీఎం రేవంత్, మంత్రులు, ప్రముఖులు. నెక్లెస్ రోడ్లో భారతమాత మహాహారతి కార్యక్రమం. భారత సంస్కృతి ఎంతో గొప్పదన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టుపై నిరంజన్ పిటిషన్కు సిబిఐ కౌంటర్. అక్రమాలపై దర్యాప్తుకు సిద్ధంగా ఉన్నామని వివరణ. ఇంగ్లాండ్తో తొలి టెస్టులో భారత్ 421 పరుగుల భారీ స్కోర్. 175 పరుగుల ఆధిక్యంలో నిలిచిన టీమిండియా. రాజ్భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమం వేడుకగా జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రముఖులు కార్యక్రమానికి హాజరయ్యారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్భవన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. ఎట్ హోమ్కు హాజరైన అతిథులకు తేనీటి విందు ఇచ్చారు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. హైదరాబాద్లో 75వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరిగాయి. సీఎస్తో పాటు పోలీసు ఉన్నతాధికారులు జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Republic Day విష్ చేసుకుని స్వీట్లు పంచుకున్నారు.
సిటీలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సచివాలయంలో జాతీయ జెండా ఎగురవేశారు సీఎస్ శాంతికుమారి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, అధికారులకు ఆమె Republic Day శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఉన్నతాధికారులు, సెక్రటేరియట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. హైకోర్టులో 75వ Republic Day వేడుకలు ఘనంగా జరిగాయి. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే జాతీయ జెండాను ఎగురవేశారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలన్నదే రాజ్యాంగ ప్రధాన ఉద్దేశమన్నారు. వేడుకల్లో న్యాయమూర్తులు, అడ్వకేట్ జనరల్, బార్ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
Then his young age is generally cited for denying him or an opportunity to be elevated as a judge of the High Court. If he is around 50, then he will not be elevated till he cross 55 years of age, only to be told later that he was not elevated because he has crossed the age limit. But both these are no barriers for the candidates from the privileged sections and families.
టీఎస్పీఎస్సీని మరింత పటిష్టపరచాలన్నారు కమిషన్ కొత్త చైర్మన్ మహేందర్ రెడ్డి. కమిషన్లో ఉద్యోగాల రిక్రూట్మెంట్ను సభ్యులంతా బాధ్యతాయుతంగా నిర్వహించాలని చెప్పారు. 75వ Republic Day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్ టీఎస్పీఎస్సీ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించారు నూతన కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి. కార్యక్రమానికి అధికారులు, సిబ్బంది హాజరయ్యారు.
ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ, వారి హక్కులను వినియోగించుకోవడం ద్వారా విధులను సక్రమంగా నిర్వర్తించడానికి కూడా ఈ భారత రాజ్యాంగం అందరికీ అనేక రకాలైనటువంటి వసతులను కలుగ చేయడం జరిగింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్లు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ ద్వారా ఈ వ్యవస్థను క్రియేట్ చేయడం జరిగింది. ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం అందరం కూడా we should remind ourselves.
Hyderabad DGP కార్యాలయంలో Republic Day వేడుకలు జరిగాయి. గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న రైల్వే డీజీ మహేష్ భగవంత్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. తరువాత జాతీయ జెండాను ఎగురవేశారు మహేష్ భగవంత్. Republic Day వేడుకల్లో పోలీసు ఉన్నతాధికారులు, డీజీపీ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బంది, అధికారులు పబ్లిక్ స్వీట్లు పంపిణీ చేశారు. Republic Day సందర్భంగా చంచల్గూడ జైల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. జాతీయ జెండాను ఆవిష్కరించారు రాష్ట్ర prisons and correctional services director general IPS Soumya Mishra. జైళ్లలో విశిష్ట సేవలను అందించిన Khammam deputy jail superintendent Sridhar, jailer రామయ్యలను రాష్ట్ర ప్రభుత్వం 2024 సంవత్సరానికి గాను ప్రెసిడెంట్ కరెక్షనల్ సర్వీస్ మెడల్స్ అందించింది. రాష్ట్రంలోని వివిధ జైళ్లకు చెందిన అధికారులు, సిబ్బందికి నగదు రివార్డుతో పాటు ప్రశంసా పత్రం ఇచ్చారు. జైళ్లలో కుటుంబం కోసం పనిచేస్తున్న ఖైదీలకు రుణాలు ఇస్తున్నామన్నారు ఐపీఎస్ సౌమ్య మిశ్రా. దాదాపు 505 మంది ఖైదీలు ఈ ప్రయోజనాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని చెప్పారు. ఓయూలో Republic Day వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర జాతీయ జెండాను ఎగురవేశారు ఓయూవీసీ రవీందర్ యాదవ్. కార్యక్రమంలో పాల్గొన్న రిజిస్టర్ లక్ష్మీనారాయణ, ప్రొఫెసర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థికి బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ఆదర్శమన్నారు విశాఖ ఇండస్ట్రీస్ జేఎండీ Gaddam Vamshikrishna. ప్రపంచంలో భారతదేశ రాజ్యాంగమే అతిపెద్దదన్నారు. అంబేద్కర్ ముందు చూపుతో రాజ్యాంగం రాశారని చెప్పారు. రాజ్యాంగం వల్లే మన దేశం పాలనలో ముందుందన్నారు. బాగ్లింగంపల్లిలోని అంబేద్కర్ కాలేజీలో జరిగిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు వంశీకృష్ణ.
ప్రతి విద్యార్థి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు విశాఖ ఇండస్ట్రీస్ జేఎండీ Gaddam Vamsikrishna. విద్యార్థులంతా రానున్న రోజుల్లో దేశానికి గొప్ప పేరు తేవాలన్నారు. బాగ్లింగంపల్లిలోని అంబేద్కర్ కాలేజీలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు వంశీకృష్ణ. కార్యక్రమంలో అంబేద్కర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ రమణకుమార్, డైరెక్టర్ రిషికాంత్ సహా అంబేద్కర్ విద్యా సంస్థల ఫ్యాకల్టీ, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మంచిగా చదువుకోండి, మన కాలేజ్లో ఉన్న రూల్స్ అన్ని మంచిగా పాటియండి. మన దేశంలో మన కాన్స్టిట్యూషన్ ప్రకారము ప్రతి మనిషికి ఒక హక్కు ఉన్నది. Of the people, by the people, for the people అని చెప్పి. A country is as strong as its people. If you want to destroy a country, you have to destroy its people. And ఇండియాలో we are the largest population now, we are the youngest population now. మన పాపులేషన్ అంతా ఒక తాటిపై వచ్చి మంచి చేద్దామని చెప్పి ఆలోచించి కష్టపడి కృషి చేస్తే మన డెఫినెట్లీ ఇండియా గ్లోబల్ ర్యాంకింగ్స్లో నంబర్ 1 ఉంటుంది. మన దేశంలో చేయాల్సిన ఇన్నోవేషన్స్, మన స్టూడెంట్స్ చాలా బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు. మనం అందరం ఒక తాటిపై వచ్చి మన దేశం కోసము, మన ఇంటి కోసము, మన కోసము కష్టపడితే ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి.
ప్రపంచంలో భారతదేశ రాజ్యాంగమే అతి పెద్దదన్నారు వంశీకృష్ణ. అంబేద్కర్ ముందు చూపుతో రాజ్యాంగం రాశారని చెప్పారు. కాకా వెంకటస్వామి 10వ తరగతి వరకు చదువుకుని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకునే స్థాయికి ఎదిగారన్నారు వంశీకృష్ణ. 26 జనవరి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు అంబేద్కర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ రమణకుమార్.
బిఆర్ అంబేద్కర్ గారు 2 years తీసుకొని ఫ్యూచర్ 75 సంవత్సరాల తర్వాత కూడా ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇంకా మన కరెంట్ స్టేటస్, మన కరెంట్ కంట్రీకి రూల్స్ ఎంత చక్కగా ఉన్నాయంటే అదే ఆయన దివ్య దృష్టి. ఆయన అలా ఎందుకు రాయగలిగారంటే knowledge is wealth. He was a very learned man. ఏ కష్టం వచ్చినా, ఏ ఆపర్చునిటీ వచ్చినా హమ్ కిసిసే కమ్ నయ్యే, నాతోటి ఎందుకు కాదు, నేను కూడా చదువుకొని నేను కూడా కష్టపడి అది సాధించవచ్చు అని చెప్పి నమ్మిన వ్యక్తి మన కాకా వెంకటస్వామి గారు. అదే బాటలో నా అడ్వైజు పిల్లలందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మంచిగా చదువుకోండి.
1858లో ఇండియా అన్నది అందరూ ఒకళ్ళు యునైటెడ్గా ఫామ్ అయ్యి దేశ ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు. అదే యూనిటీతోనే 1947 వరకు పోరాడి కొలోనియల్ రాజ్యంలాగా వివిధ రాజ్యాల నుంచి ఒకటే దేశంలాగా ఫామ్ అయ్యి సక్సెస్ అయ్యాం. That is the second reason why we were successfully completing the 75 years. ఎందుకంటే the unitedness.
Ambedkar విద్యా సంస్థల్లో జరిగిన వేడుకల్లో ఎన్సీసీ పరేడ్, విన్యాసాలతో పాటు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై దర్యాప్తు రెడీగా ఉన్నామన్నారు సీబీఐ అధికారులు. కాళేశ్వరం ప్రాజెక్టుపై దర్యాప్తు జరపాలని కాంగ్రెస్ నేత నిరంజన్ వేసిన పిటిషన్కు హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది సీబీఐ. ప్రాజెక్టు నిర్మాణాల్లోని అక్రమాలపై దర్యాప్తుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది సీబీఐ. కాళేశ్వరం మేడిగడ్డ పిల్లర్ కుంగిన ఘటనపై సీబీఐ విచారణ జరిపించాలని అసెంబ్లీ ఎన్నికలకు ముందు హైకోర్టులో పిటిషన్ వేశారు నిరంజన్.
హైకోర్టు ఆదేశిస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది సీబీఐ. కాళేశ్వరంలో అవినీతిపై దర్యాప్తు చేయాలని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేత నిరంజన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై గతంలో విచారణ చేసిన హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం సీబీఐలు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. దీంతో సీబీఐ హైదరాబాద్ విభాగం హెడ్ కళ్యాణ్ చక్రవర్తి కౌంటర్ దాఖలు చేశారు. కాళేశ్వరంపై విచారణకు తాము సిద్ధంగా ఉన్నామని, విచారణ కోసం తమకు అదనపు ఎస్పీ, ముగ్గురు డీఎస్పీలు, ఆరుగురు ఇన్స్పెక్టర్లు, నలుగురు ఎస్ఐలతో పాటు సిబ్బంది కావాలని హైకోర్టుకు తెలిపారు కళ్యాణ్ చక్రవర్తి. కాళేశ్వరం ప్రాజెక్టుకు నిధులు రుణాలుగా ఇచ్చిన బ్యాంకుల నుంచి ఎలాంటి ఫిర్యాదు అందలేదని హైకోర్టుకు తెలిపింది సీబీఐ. కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్న ఆరోపణలపై నేరుగా జోక్యం చేసుకుని దర్యాప్తు చేసే అంశంపై సీబీఐకి పరిమితులున్నాయని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఫిర్యాదులపై స్పందించలేదని కోర్టుకు తెలిపారు అధికారులు. పిటిషనర్ అందజేసిన ఫిర్యాదుపై పరిశీలన జరుపుతున్నామని, ఈ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఏంటని తేలాల్సి ఉందన్నారు. కేవలం రాష్ట్ర ఉద్యోగులే ఉంటే నేరుగా జోక్యం చేసుకోవడానికి తమకు అవకాశం ఉండదని తెలిపారు కళ్యాణ్ చక్రవర్తి. ఇటీవల కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని ఇరిగేషన్ కార్యాలయాల్లో విజిలెన్స్ అధికారులు సోదాలు నిర్వహించారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుపై విజిలెన్స్ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో ఈ చర్యలు చేపట్టింది. జలసౌధలోని ఇరిగేషన్ శాఖ ఆఫీసులో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేశారు. విజిలెన్స్ విచారణ కొనసాగుతుండగానే ఇప్పుడు ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామంది సీబీఐ. సీబీఐ అధికారుల కౌంటర్ను పరిశీలించిన న్యాయస్థానం తదుపరి విచారణను ఫిబ్రవరి 2కు వాయిదా వేసింది.
హకీంపేటలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందారు. రిపేర్ కోసం ఆగి ఉన్న డీసీఎంను బైక్ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు నరసింహ అనే యువకుడు. తీవ్ర గాయాలైన మరో యువకుడు నరేందర్ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు.
రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని చందన్వెల్లిలో జున్నా సోలార్ కొత్త 100 మెగావాట్స్ సోలార్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్ను ఆవిష్కరించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించడం ద్వారా దేశాన్ని స్వావలంబనగా మార్చాలని ప్రధానమంత్రి మోడీ భావిస్తున్నారన్నారు. కొత్త క్లీన్ ఎనర్జీ ఉద్యోగాలను సృష్టిస్తుందన్నారు Junna solar company CMD Shekar Reddy. 2024 చివరి నాటికి పూర్తిగా ఆపరేషనల్ 1 గిగావాట్ సోలార్ మాడ్యూల్ తయారీ సామర్థ్యాన్ని లక్ష్యంగా చేసుకుందని చెప్పారు.
ఇప్పటికే ఈ రాష్ట్రంలో దాదాపు 81 కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసింది 2012లో ఎస్టాబ్లిష్ చేసాము మేము. సో అప్పుడు 25 మెగావాట్ కెపాసిటీ మాన్యువల్ ప్లాంట్తో స్టార్ట్ చేసాము యాక్చువల్గా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు 75 మెగావాట్ ఇన్స్టలేషన్ జరిగింది. సో ఈ 75 మెగావాట్ ఇన్స్టలేషన్ అంటే ఆల్మోస్ట్ 18 లక్షల చెట్లు నాటిన దాంతో సమానం యాక్చువల్గా ఆ రూఫ్ పైన ఇన్స్టాల్ చేయడం అంటే. సో ఇప్పుడు కొత్తగా ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ ప్లాంట్, హైదరాబాద్లో maybe second plant I think ఇది. సో లేటెస్ట్ టెక్నాలజీ మోనోపెర్క్ అనే కొత్త రకం సెల్ వాడడం జరిగింది. దీన్ని 100 మెగావాట్ కెపాసిటీ, ఇది ఆటోమేషన్ 250 మెగావాట్ ఈక్వలెంట్ ఆటోమేషన్ ఉంది ఇప్పుడు.
దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రం సైతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కూకట్పల్లి నియోజకవర్గంలో పలుచోట్ల నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మౌలిక వసతులపై దృష్టి సారించాలన్నారు.
భారతదేశం ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలని, తెలంగాణ రాష్ట్రం కూడా ఇంకా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచన వచ్చినటువంటి గవర్నమెంట్ రావాలని చెప్పి తెలంగాణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కొన్ని రోడ్స్, డ్రైనేజీలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందుగురించి మాకు ఉన్నటువంటి ఐడియల్ రోడ్ని ఇప్పుడే రిక్వెస్ట్ చేశాను బిల్డర్కి. 200 ఫీట్ చేసినట్టుంటే కొంత సమస్య పరిష్కారం అవుతుంది, ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉందని చెప్పాం. మొన్నే కమిషనర్ గారికి, సిసిపి గారికి, అదేవిధంగా మినిస్టర్ గారు కూడా కన్సల్ట్ మినిస్టర్ గారు పంపడం జరిగింది. కాబట్టి ఐడియల్ మీద చాలా లోడ్ ఎక్కువ జరుగుతూ ఉంది. 100 ఫీట్ ఉంది కాబట్టి 200 ఫీట్ చేయమని చెప్పాం. Republic Day సందర్భంగా లక్కు బిల్డర్ కూడా వచ్చాడు కూడా, అతను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. నిజంగా తెలంగాణ రాష్ట్రం ఇంకా ముందంజ జరగాలని చెప్పి ప్రజలందరి తరపున ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తాను.
కులం అనేది ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థ అన్నారు హైకోర్టు జస్టిస్ రాధారాణి. కులాల వల్ల మనుషులను సమానంగా గుర్తించట్లేదన్నారు. కులానికి జన్యుపరమైన లోపముందన్నారు విజ్ఞానదర్శిని వ్యవస్థాపక అధ్యక్షులు రమేష్. కులాంతర మతాంతర వివాహాలపై అవగాహన కల్పించారు. కుల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు జస్టిస్ రాధారాణి హాజరయ్యారు. కులాంతర వివాహిత పిల్లలను ఆదర్శ భారతీయులుగా గుర్తించి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలన్నారు విద్యావేత్తలు.
జెనెటిక్స్ నాకే కాదు ఎంతమందికి ఉంది. సో
ఆ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వీటన్నీ ఈ కులం అనే దానికి ఎక్కడన్నా మ్యాచ్ అవుతాయా అనేవి మనకు మనమే చూసుకోవాలి. కులం అన్నది ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థ. ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఇవి మనుషుల్ని అందరి మనుషుల్ని సమానంగా గుర్తించట్లేదు. కొంతమంది కొన్ని కులాల వారు ఎక్కువ, కొన్ని కులాల వారు తక్కువ అని ప్రతి కులాల వారిని వారు కంటే తక్కువ ఉన్న వాళ్ళని చూసుకుని మేము అధికులము అనే భావంలో ఉండటాలు మనుషులందరినీ విడతీస్తూ ఉంది. దీంట్లో సమానత్వం అన్నది ఎక్కడ ఉంది అన్నది ఎక్కడా ఎవరికి కనపడదు. అలాగే స్వేచ్ఛ, లిబర్టీ, ఒక వ్యక్తి ఒక తన జీవిత భాగస్వామ్యని ఎంచుకునే స్వేచ్ఛ కలగనివ్వట్లేదు.
సిసిఎంబి స్టడీ చెప్పింది కదా, కులంలోనే వివాహాలు జరగడం వల్ల, మేనరిక పెళ్లిల వల్ల ఎట్లయితే జన్యుపరమైన లోపాలు వస్తున్నాయో, ఈరోజు కులం లోపం ఉంది, కులానికి జన్యుపరమైన లోపం ఉంది, కులానికి రోగం ఉందని చెప్పింది. మీరు హాస్పిటల్ పోయి చూడండి, ఇంతకుముందు మన స్టార్ హాస్పిటల్ ఏజిఎం గారు ఉన్నప్పుడే చెప్దాం అనుకున్నాను. హాస్పిటల్ పోయి నాది వైశ్య కులం అని చెప్పండి, పక్కనే అనస్థీషియా ఇస్తూ కొద్దిగా ఆగు నాయనా అని వేరే టెస్టులు చేయకుండా అడగండి, నన్ను స్పెషల్ కేర్ తీసుకోకపోతే అడగండి. ఎందుకంటే వైశ్యాలకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది వైశ్యులకే కాదు, చాలా కులాలకి సైంటిఫిక్ గా అమ్మో ఖండాంతర వివాహాలు జరిగితే మళ్ళీ మా పిల్లలు ఏంది అంటున్నాడు. నీ కోసమో నీ కులమో నా కులమో నీ కోసమో నా కోసమో కాదు, మొత్తం మానవ సమూహం బతకాలి కదా. డైనోసార్ లాగా మనం కూడా విలుప్తమైపోతే ప్రతి ఏడు 300కు పైగా స్పీషీస్ జీవ జాతులు అంతరించిపోతున్నాయి, విలుప్తమవుతున్నాయి, మాస్ ఎక్స్టింక్షన్ జరుగుతా ఉంది. అందులో మానవ జాతి కూడా ఒకటి మారిపోతుంది, ఇదే నువ్వు ఒకే కులంలో కనుక పెట్టుకుంటే.
ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ తక్కువ ధరల్లో లభిస్తాయన్నారు furniture fair manager Satish. Madhapur Hitex Maidan expo సెంటర్లో నిర్వహిస్తున్న ఫర్నిచర్ ఫెయిర్ షోకి మంచి స్పందన వస్తోందని చెప్పారు. ఇంట్లోని హాల్, బెడ్రూమ్ ఏదైనా సైజును బట్టి అన్ని రకాల ఫర్నిచర్లను అందంగా డిజైన్ చేసి ఇస్తామన్నారు. ధరలతో పాటు మంచి క్వాలిటీ ఉంటుందన్నారు. ఈ వారం రోజుల పాటు ఎక్స్పో ఉంటుందని కస్టమర్లు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు సతీష్.
ఆన్ చేసింది తర్వాత మీకు ఏ గ్రూప్ కావాలో చూడండి. ఒక సైడ్ స్లోప్.
మైదాన్ ఎక్స్పో సెంటర్ హైటెక్ సిటీలో థైలాండ్ ఇంటర్నేషనల్ షాపింగ్ ఫెస్టివల్ ఇంకా లైఫ్ స్టైల్ ఫర్నిచర్ షో అనేవి పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ 5 రోజులు ఉంటుంది, జనవరి 25th నుంచి 29th వరకు, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఇంకా మండే. ఈ ఎగ్జిబిషన్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 o'clock to evening 8:30. ఇక్కడ మీకు అన్ని రకాల ఫర్నిచర్స్, హోమ్ డెకరేటివ్ ప్రొడక్ట్స్, ఇంకా థైలాండ్ నుంచి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్, ఇంకా ఇరాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, కొరియా నుంచి, వేరే వేరే దేశాల నుంచి తీసుకొచ్చిన లైఫ్ స్టైల్ ప్రొడక్ట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ పేరు మరొకసారి చెప్తాను, థైలాండ్ ఇంటర్నేషనల్ షాపింగ్ ఫెస్టివల్ ఇంకా life style and furniture show Maidan expo city hitech సిటీలో జరుగుతుంది. 25th to 29th January morning 10 o'clock నుంచి ఈవినింగ్ 8:30 వరకు దీని టైమింగ్స్.